Please subscribe Telugu seven Media.
ఈరోజు చిల్డ్రన్స్ డే అండి. Happy Children's Day to everyone, all the kids, sorry, అందరికి కాదు, ఎవ్రీ వన్. ఇప్పుడు మెరిడియన్ స్కూల్లో ఈ రోజు నుండి School Children International Film Festival organize చేస్తున్నారండి. So it's a great opportunity for all the kids in town or all the film enthusiast. అంటే కిడ్సే కాదు, పేరెంట్స్ కూడా ఫిల్మ్ ఎంతూసియాస్ట్ వచ్చి ఆ, ఇక్కడ ఎంజాయ్ ఫిల్మ్ సినిమాలు చూసి ఎంజాయ్ చేయొచ్చండి అండ్ చాలా నేర్చుకోవచ్చు. సో మెరిడియన్ స్కూల్ ఈ ఆపర్చునిటీ ప్రొవైడ్ చేస్తున్నారు అందరికీ. సో దీన్ని సద్వినియోగం చేసుకోవాలని I'm requesting, and I'm very thankful for Meridian to encouraging such event, to organize such an event and encouraging uh, young filmmakers to uh, understand and uh, see what uh, films are there. ఇది seventeen days program and twenty countries, ఇరవై కంట్రీల నుండి సినిమాలు తీసుకొచ్చారండి. So it's a great opportunity, please use this. Thank you.
ఒక చైల్డ్ సెవెంటీన్ డేస్ నాన్ స్టాప్గా సినిమాలు చూస్తే, ఎవ్రీడే ఒక సినిమా చూస్తుంటే వాడి mind పైన ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది?
Yeah yeah ఎఫెక్ట్ అంటే ఇప్పుడు
అంటే కరికులం పైన కావచ్చు, లేకపోతే వాడి మైండ్ పైన కావచ్చు.
అంటే it is it is it is not like పొద్దున్న నుండి సాయంత్రం వరకు చూడట్లేదు. ఇవాళ రేపు ఏంటంటే మొబైల్ పిల్లలకి పేరెంట్స్ ఇచ్చేస్తున్నారు, ఇరవై నాలుగు గంటలు చూస్తున్నాడు. సో వాచింగ్ యాజ్ అ ఇప్పుడు మీకు సినిమాలు ఇంట్రెస్ట్ ఉంటాయండి, it's like ఇప్పుడు మీకు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి, స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉంటే రోజు స్పోర్ట్స్ ఆడతాడు. అప్పుడు అడగరు కదండి నాలుగు గంటలు ఐదు గంటలు స్పోర్ట్స్ ఎందుకు ఆడుతున్నాడని. సో సినిమాలో ఇంట్రెస్ట్ ఉంటే, సినిమా ఫిల్మ్ మేకర్ అవ్వాలనుకుంటే spending three to four hours of a day understanding మీకు ఇంట్రెస్ట్ ఉన్నది నేర్చుకోవడం అన్నది it is not nothing wrong in it అండి. అండ్ it's like చాలా నేర్చుకుంటారు ఒక సినిమాలు చూస్తూ ఉంటే, ఓకే ఇలా చేశారు, మేము కూడా ఇలా చేయొచ్చు అని ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుందండి. So it's a great opportunity to learn. Mind మీద it will become like your mind will become refresh.
So S S M B twenty nine దాని గురించి మీరు ఏం చెప్తారు? ఎల్లుండి title launch ఉంది,
It will be a great అండి. అంటే it's much awaited event in నాకు తెలిసి ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో ఇలాంటి event, it's much awaited event and it's a great event to look forward to, and all the best to the crew members of S S M B.
వెళ్తున్నారా మీరు ఈవెంట్కి?
Mostly వెళ్తానండి.
ఎందుకు చేయట్లేదండి ఈసారి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ రాజమౌళి గారి కాంబినేషన్? అంటే మీరు serials దగ్గర నుంచి
అది this is this is not, అది కాదండి, this is not the platform to talk about that అండి. సో అది నేను వేరే ఇంటర్వ్యూలో చెప్పాను. So but here it is all about Children's Day and అంటే school children international film festival గురించి మాట్లాడుకుంటే బెటర్.
సో ప్రతి మనిషిలో ఒక చైల్డ్ ఉంటాడు కదా, సో మీరు ఎప్పుడు ఏదైనా చూస్తేనో ఏదైనా తింటేనో ఎప్పుడు మీలో ఉన్న ఒక చైల్డిష్నెస్ బయటకు వస్తుందండి?
Thank you. Yeah, అంటే ఎప్పుడు కూడా అంటే నాకు పానీపూరి అంటే చాలా ఇష్టం అండి. అది చూడగానే నోరు ఊరుతుంది. అది ఎక్కడ అంటే హైజీనిక్గా ఉందా లేదా అన్ని మర్చిపోయి ఒక చిన్న పిల్లలాగా ఒక ఎక్కడ పడితే అక్కడ తినేయడం అలవాటు అండి. So that is what with brings child in.
Thank you అండి.
Thank you, thank you, thank you.
Happy Children's Day.
ఇవాళ చాలా హ్యాపీగా ఉందండి. చిల్డ్రన్స్ డే సందర్భంగా children's school children international film festival ద్వారా మేము పిల్లలకి seventeen days hundred movies throughout like twin సిటీలో ఆల్ స్కూల్స్ నుంచి కూడా పిల్లలందరూ వచ్చి అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ట్వంటీ టూ కంట్రీస్లో ఇవన్నీ కూడా ఈ మూవీస్ అన్నీ కూడా చిల్డ్రన్ రిలేటెడ్ మూవీసే. ఇవన్నీ వాళ్ళకి సంబంధించిన ఫిలిమ్స్ని ఏవైతే డిఫరెంట్ కంట్రీస్లో కానీ డిఫరెంట్ లాంగ్వేజెస్లో తీసిన మూవీస్ అన్నింటి కూడా ఒక దగ్గర ఈ- ఈ యొక్క ఫెస్టివల్ కింద ఈ సెవెంటీన్ డేస్ ఇది రన్ అవుతుంది. మామూలుగా స్కూల్స్ ఉన్న రోజుల్లో only evening four to seven ఉంటుంది. హాలిడేస్లో లైక్ వీకెండ్స్ మరి సాటర్డే అండ్ సండే రోజుల్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కపుల్ ఆఫ్ షోస్ని రన్ చేయడం ఉంటుంది. ఇది ఒక మంచి ఆపర్చునిటీ పిల్లలకి. ఎందుకంటే పిల్లలకి మూవీస్ తీసుకెళ్ళాలి అంటే పేరెంట్స్ కూడా చాలా చూజీగా, సెలెక్టివ్గా ఎక్కడ తీసుకెళ్ళాలి ఏంటి అని ఆలోచిస్తారు. ఇది ఓన్లీ రిలేటెడ్ పిల్లలకి సంబంధించింది కాబట్టి ఇది వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ. అండ్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో, డిఫరెంట్ కల్చర్లో, డిఫరెంట్ వేలో మనం తీసిన మూవీస్ని ఇక్కడ మనం ప్రొజెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఇది ఒక మంచి లెర్నింగ్. ఈ ప్రోగ్రామ్కి సెంథిల్ గారు, కేకే సెంథిల్ గారు, very well known to all of us and మన అందరికీ బాగా పరిచయం ఉన్న వ్యక్తి అండ్ చాలా టాలెంటెడ్ పర్సన్. మనకు uh, మన ఇండస్ట్రీనే, మన ఫిలిం ఇండస్ట్రీనే ఒక గ్లోబల్ లెవెల్కి తీసుకెళ్ళిన వ్యక్తి. ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి మెరిడియన్ స్కూల్కి వచ్చి చీఫ్ గెస్ట్గా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you sir for making taking out your time and you know making this day so special. మిమ్మల్ని చూసి, అంటే సార్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అవుతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలకి ఒకప్పటిలాగా medicine or no engineering or couple of ఆపర్చునిటీసే ప్రొఫెషనల్గా ఉండేవి. ఈ రోజుల్లో వాస్ట్ ఆపర్చునిటీ ఉంది. పిల్లలకి ఏది కావాలంటే అది అవైలబుల్ ఉంది. అది చూస్ చేసుకొని వాళ్ళు ప్రతి ఫీల్డ్లో కూడా ఎక్సెల్ అయ్యేదానికి వాళ్ళకి ఇంత అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇవాళ సార్ని చూసి కూడా చాలామంది ఇన్స్పైర్ అవుతున్నారు పిల్లలు కూడా చాలా. ఇప్పుడు we'll have a interaction section with సార్తో కూడా పిల్లలకి వాళ్ళకి ఏమేమి ఇంట్రెస్ట్లు ఉన్నాయి ఏంటి అని sir is going to address those you know children. వాళ్ళందరినీ కూడా అడ్రస్ చేస్తారు, వాళ్ళకి చాలా ఇన్పుట్స్ కూడా ఇస్తారు. సో ఈ మూమెంట్ని చాలా స్పెషల్ చేసినందుకు సార్కిను, అలాగే మా own student and she is doing extremely well in her career. తను కూడా ఇండస్ట్రీలో వాళ్ళ ఫాదర్తో పాటు చిన్నప్పటి నుంచి, శోభిత ఆ, చిన్నప్పటి నుంచి ఫిలిం ఇండస్ట్రీలో తనకి చాలా ప్యాషనేటెడ్గా ముందుకు వెళ్తుంది. I wish her all the best and her career and future ఎండీవర్స్లో కూడా సక్సెస్ రావాలని ఆశిస్తున్నాను.
So today also she is guest of honour ఇక్కడ మనకు మెరిడియన్ స్కూల్కి రావడం. ఈ టూ బ్రాంచెస్లో, మెరిడియన్ బంజారా హిల్స్ అండ్ మాదాపూర్లో ఈ ఫిలిం ఫెస్టివల్ జరుగుతుంది అండి. సో ఆల్ the స్కూల్స్కి కూడా మేము ఇన్విటేషన్స్ పంపించడం జరిగింది, వాళ్ళ పిల్లల్ని కూడా స్పెషల్ షోస్కి పంపించమని. It's like you know ఈ టూ బ్రాంచెస్లో ఉన్న లిటిల్ అవకాశంలో ఎంతమంది పిల్లలకి ఆ షోలో ఆపర్చునిటీ టైం దొరుకుతుందో వాళ్ళు బుక్ చేసుకొని రావాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క చైల్డ్ సెవెంటీన్ డేస్ కంటిన్యూస్గా చూడరు. వాళ్ళకి అవకాశం దొరికినప్పుడు, అంటే ఆ స్లాట్ దొరకాలి, వాళ్ళకి బుక్ చేసుకోవాలి. అలా ఆపర్చునిటీని అందరూ కూడా ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాము. Thank you అండి.
సో ఇది ఓన్లీ ప్రొజెక్షన్ వరకేనా అండి, లేకపోతే దాని తర్వాత మనకి దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కానీ లేకపోతే థియరిటికల్ క్లాస్ ఏమన్నా ఉంటుందా? జస్ట్ ప్రొజెక్షన్, సినిమా చూసినట్టు చూసి వెళ్ళిపోవడం?
రైట్ now ఇది సినిమా చూసినట్టు ఉంటుంది. కానీ ఇంట్రెస్టెడ్ పిల్లలకి మా ఓన్ స్కూల్లో వాళ్ళకి ఒక మాస్ మీడియా అని ద్వారా కానివ్వండి, మాస్ మీడియా ఉంది, దాని ద్వారా టీచ్ చేస్తాం. అలాగే థియేటర్ క్లాసెస్ ఉంటాయి వాళ్ళకి, దాని ద్వారా కూడా మేము వాళ్ళకి టీచింగ్ కానీ యాక్టింగ్ కానీ వీటిని కూడా మేము నేర్పించడం జరుగుతుంది. We have these ఒక సబ్జెక్ట్ లాగా ఈ క్లాసెస్ ఉన్నాయి కాబట్టి దాని ద్వారా వాళ్ళకి ఆ ఇంట్రెస్టెడ్ ఉన్న పిల్లలకి మట్టికి మేము వీటిని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదొక సబ్జెక్ట్గా ఉంటుంది.
ఓకే అండి, thank you అండి.
Right.